ఈరోజు మా అమ్మ అయితే Bendakaya friy అయితే చేస్తున్నది. ఫస్ట్ అయితే కడాయిలో అయితే నూనె అయితే పోయాలి. పోసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, పసుపు అయితే కొద్దిగా అంత వేసుకోవాలి. పసుపు కొద్దిగా అంత వేసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, సరిపోకపోతే ఇంకా కొంచెం అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న బెండకాయలు అయితే ఉంటాయి కదా, ఆ బెండకాయలు అయితే ఈ విధంగా అయితే వేసుకోవచ్చు. బట్ ఫ్రై కంటే మీరు చిన్న కట్ చేసుకోండి. బెండకాయ అనేది చిన్న కట్ చేసుకుంటే తొందరగా అవుతుంది ఫ్రై. ఒకవేళ పెద్ద కట్ చేసుకుంటే కొద్దిగా లేట్ అవుతుంది, అందుకోసం చిన్న కట్ చేసుకోండి. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా వేసిన తర్వాత అటు ఇటు కలుపుతుండాలి. ఎందుకంటే అవి మంచిగా వేగాలి కాబట్టి అటు ఇటు అయితే కలుపుతుండాలి. ఈ విధంగా కలపాలన్నమాట. అయితే Bendakaya friy అనేది చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా అల్లం ఎల్లిగడ్డ అయితే ఇక్కడ వేసుకొని బాగా మంచిగా కలపాలి. మొత్తం అన్నిటికీ అంటే విధంగా అటు ఇటు కిందికి మీదికి ఈ విధంగా కలపాలన్నమాట. కాకపోతే మంట అనేది కొద్దిగా మీడియం సైజులో పెట్టుకోండి. మరీ ఎక్కువ పెట్టుకుంటే బెండకాయ మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు కొద్దిగా అంత అయితే ఉప్పు, సన్న ఉప్పు అయితే వేసుకోవాలి. కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంతమంది ఉప్పు తక్కువ తింటారు. కాబట్టి మీకు నచ్చిన విధంగా ఉప్పు అయితే వేసుకోండి. ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత అటు ఇటు అయితే కలపాలి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత కొద్దిగా అంత ఎర్ర కారం అయితే వేసుకోవచ్చు. అయితే కొంతమంది పచ్చి కారం కూడా వేసుకుంటారు అనమాట. పచ్చిమిరపకాయల కారం అట్లా వేసుకోవచ్చు, ఎర్ర కారం కూడా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ విధంగా అయితే మీకు తగినంత అయితే వేసుకోండి అనమాట. రొట్టెలకు కూరలకు అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఈ విధంగా అయితే మంచిగా అటు ఇటు అయితే వేగనివ్వాలి. మొత్తం కారం అంతా అటు ఇటు అంటేటట్టు మొత్తం మంచిగా ఈ విధంగా అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా అయిన తర్వాత కొద్దిసేపు అలాగే వదిలేయండి. వదిలేసిన తర్వాత 5-10 నిమిషాలు అయిన తర్వాత మీరు ధనియాల పొడి అయితే వేయాల్సి ఉంటుంది. ధనియాల పొడి వేసిన తర్వాత ఈ విధంగా అటు ఇటు అయితే కలుపుకోండి. చూస్తారు కదా, ఈ విధంగా అటు ఇటు కలుపుకున్న తర్వాత కొంత 5-10 నిమిషాలు అయితే మంచిగా వేగనివ్వండి. వేగనించిన తర్వాత కొద్దిగా అయితే ఎక్కువ మాడొద్దు, మామూలుగా ఈ విధంగా జర్ర నల్ల నల్లగా అయ్యే స్టేజ్లో అయితే మీరైతే దించేయవలసి ఉంటుందన్నమాట. ఇప్పుడు Bendakaya friy అయితే రెడీ అయింది. రొట్టె అన్నం రెడీ పెట్టుకొని అందులో తినుండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you, thank you for watching this video. Thank you.